చూడండి ఫ్రెండ్, ఒక రైతు కష్టాలు. మొత్తం ఊసు తిరిగిపోయింది వరి అంతా, మొత్తం ఊసు తిరిగిపోయింది. ఇవాళ మా నాన్న మందు కొడుతున్నాడు. మొత్తం ఊసు తిరిగిపోయింది పొలంలో, ఏం లేదు. ఒక రైతుకు ఎప్పటికీ ఇలాగనే ఉంటుంది, ప్రతి పంటకు ఇలాగే ఉంటుంది. మరి ఎందుకో అర్థం అవ్వట్లేదు. సీడ్స్ ప్రాబ్లమా ఏం ప్రాబ్లమా అన్నది ఏం అర్థం అవ్వట్లేదు. మొత్తం ఇక్కడ పొలాలన్నీ అలాగే ఉన్నాయి, మొత్తం అన్నీ ఊసపోయినాయి. ఊస అంటే ఏంటంటే ఇదేమో ఇత్తు అయింది కదా, ఇదేమో ఇత్తు అవుతుంది. ఊస ఎట్లుంటుంది కదా అంటే ఇట్లా ఇట్లా తెల్లబడుతుంది అన్నట్టు, తెల్లబడిపోయి మనకు కర్ర కాదు, ఇంకో ఈ విధంగా అవుతుంది, ఈ విధంగా అవుతుంది. దీన్నే ఊస కూడా అంటారు మా దగ్గర. ఇగో ఇట్లా గొలక కాదు, ఇట్లా ఇట్లా అంత తెల్ల తెల్లగా అవుతుంది అన్నట్టు. మనకు గొలక అయితే ఏంటంటే ఇట్లా గొలక అయ్యి ఇట్లా అంపుతుంది అన్నట్టు కర్ర. సో దాని కొరకు ఇప్పుడు మా డాడీ, సో దాని కొరకు ఇప్పుడు మా నాన్న మందు కొడుతున్నాడు. ఇలా ఉంటాయి రైతుల కష్టాలు. మళ్ళీ ఏమన్నా అంటే రైతే రాజు, రైతే దేశానికి వెన్నుముక అన్నీ అంటారు. ఎస్, అఫ్కోర్స్ రైతు రాజే, దేశానికి అన్నం పెడతాడు. కానీ ఇలాంటి పరిస్థితులలో మాత్రం రైతుని ఎవరు ఆదుకోరు. మందులు ఈసారి ఈ సీజన్లో ఇది మూడవసారి మందు కొట్టడం. అలాగుంది ఈసారి వరి పంట పొలాల సంగతి. అంత అంత తెల్ల పడిపోయింది అంతా.